This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో, భారతదేశంలో ప్రముఖ విద్యావేత్త, విద్యా ప్రదాత, సమాజ సేవకుడు, అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించి దేశం కోసం, ధర్మం కోసం జీవించిన పుల్లారెడ్డి గారు తనను స్వయంగా ఇంటర్వ్యూ చేయడం, విద్య గొప్పతనాన్ని చెప్పడం, అందరికీ అద్భుతమైన నాణ్యమైన విద్యను అందించి ఇక్కడ విద్యార్థులను విద్యా విజేతలుగా, విశ్వ విజేతలుగా మార్చాలని తన్ను అసిస్టెంట్ ప్రొఫెసర్గా పుల్లారెడ్డి విద్యా సంస్థల్లో సెలెక్ట్ చేసి ఏకంగా Narayanamma institute of technology and సైన్సెస్కి ప్రిన్సిపల్గా బాధ్యత అప్పచెప్పడం ఎంత గొప్పగా ఉంది. పుల్లారెడ్డి గారి ఆశయాలను ఈ విద్యా సంస్థ ద్వారా జనంలోకి తీసుకెళ్లడం, వేలాది మంది విద్యార్థులకి అద్భుతమైన విద్యను అందించడం, పుల్లారెడ్డి గారితోనే అద్భుతమైన స్ఫూర్తి పొందడం, ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లడం ఎంత ఆనందంగా గొప్పగా ఉంది. ముఖ్యంగా పుల్లారెడ్డి గారే స్వయంగా ఇంటర్వ్యూ చేసి ఒక గురువుగా తనకు అవకాశాన్ని, ఉద్యోగ అవకాశాన్ని, విద్యార్థుల భవిష్యత్తును అద్భుతంగా తీర్చిదిద్దే అవకాశాన్ని ఇవ్వడం ఎలాంటి ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుంది అనేది Narayanamma institute of technology and science principal doctor K Ramesh Reddy గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా ఇంజనీరింగ్ కంప్లీట్ అయిపోయింది. Kurnool advertisement, Kurnool G P R E C college advertisement వచ్చినప్పుడు నాకు ఇంటర్వ్యూకి పిలుపు రావడం జరిగింది. సో మాకు అంటే రాయలసీమ అంతా కొత్త, ఎప్పుడు కూడా పరిచయం అసలు లేదు, ఎప్పుడు బయటకు వెళ్ళిన వాళ్ళం కాదు అటు సైడ్కి. అప్పుడు నేను సరే మా కుటుంబ సభ్యులందరినీ ఓకే ఇలా వెళ్తున్నాను అని చెప్పేసిన అంటే వారు కూడా ప్రోత్సహించి పంపించడం జరిగింది. ఇక్కడ ఇంటర్వ్యూకి అటెండ్ అయినప్పుడు మా ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో ఐదుగురము కొత్తగా మేము ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వటం జరిగింది. మేమందరం కూడా ఇంటర్వ్యూ కోసం వెయిట్ చేస్తున్నాం. వెయిట్ చేసే టైంలో ఒక పెద్ద వారు పంచె కట్టుకుని, తెల్లటి పంచె, తెల్లటి లాల్చి అవి వేసుకుని వారందరూ కూడా అదే లోపలికి వచ్చి జామకాయలు ప్రతి ఒక్కరికి ఇవ్వటం జరిగిందనమాట. సో ఆ కార్యక్రమంలో నాకు కూడా ఒక జాంకాయ ఇచ్చారు. సరే వీరెవరో మాకు తెలియదు, ఎవరు అనేది మాకు ఎవరు కూడా పరిచయం మాకు తెలియదు అంత క్రితము ఎవరు అనేది. సో మేము అది జాంకాయ తిన్నాం, చాలా తీయగా ఉంది, తీయగా ఉంది జాంకాయ చాలా బాగుండింది. తర్వాత అయిపోయింది. తర్వాత లంచ్ ఒక టూ థర్టీకి మమ్మల్ని ఒక్కొక్కరొక్కరు ఇంటర్వ్యూ పిలిచారు. సో ఇంటర్వ్యూ లోపలికి వెళ్తే వీరు ఇంటర్వ్యూ బోర్డులో కూర్చుని ఉన్నారు, వేరే ప్రొఫెసర్స్తో పాటుగా ప్రిన్సిపాల్ గారు, వేరే ఎక్స్పర్ట్స్ అందరూ కూడా కూర్చున్నారు అనమాట. అంటే మాకు సరే అన్నీ అడిగారు. పుల్లారెడ్డి గారు కూడా మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు అని చెప్పేసి అడిగారు. ఇలా విజయవాడ సార్, కృష్ణా డిస్ట్రిక్ట్ అంటే, ఈమె అంత దూరం నుంచి ఇక్కడికి ఎందుకు వచ్చావంటే, టీచింగ్ ఇంట్రెస్ట్గా ఉంది సార్, దానివల్ల నేను ఇక్కడికి వస్తున్నాను అంటే, అలా అయితే నువ్వు ఇదే వృత్తిలో కంటిన్యూ అవ్వాలి, సో ఇదే వృత్తిలో నువ్వు కంటిన్యూ అయితేనే నీకు మంచి భవిష్యత్తు ఉంటుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే సార్, నేను డెఫినెట్గా ఉపాధ్యాయ వృత్తిలోనే కంటిన్యూ అవుతాను అని చెప్పేసి అను అన్నాను. అయిపోయిన తర్వాత నేను ఇంటికి వెళ్ళిన తర్వాత నాకు కాల్ లెటర్ వచ్చింది జాబ్. సో వెంటనే వచ్చి జాయిన్ అయిపోయినాను కర్నూలు పుల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజీలో. సో టీచింగ్ అసిస్టెంట్గా జాయిన్ అవ్వటం జరిగింది.